సుబేదారి పోలీస్ స్టేషన్ ముందట అయితే తీవ్ర ఉద్రిక్తత అయితే చోటు చేసుకుంది. టీఆర్ఎస్పీ ఆధ్వర్యంలో కూడా ఇటు ప్రభుత్వ దిష్టిబొమ్మతో పాటు ముఖ్యమంత్రి దిష్టిబొమ్మను కూడా దగ్ధం చేసిన పరిస్థితి ఉంది. పెద్ద ఎత్తున ప్రభుత్వానికి నిరసనగా ఇటు నినాదాలు చేస్తూ కూడా సీఎం డమ్ డమ్ అంటూ కూడా ఇటు పెద్ద సంఖ్యలో కూడా టీఆర్ఎస్పీ విద్యార్థి నేతలంతా కూడా సుబేదారి పోలీస్ స్టేషన్ చేరుకొని కూడా ఇటు నినాదాలు చేస్తున్న పరిస్థితి అయితే ఇక్కడ ఉందని చెప్పవచ్చు. ప్రస్తుతం మనతో పాటు మాట్లాడేందుకు టీఆర్ఎస్పీ విద్యార్థి నేతలు ఉన్నారు, వారితో మాట్లాడదాం. చెప్పండి,
ఇది ఒక పిరికిబంద చర్య. ముఖ్యంగా రేవంత్ రెడ్డి అనేటువంటి ఒక లఫుట్ గాడు, వాడు ఏదైతే వాడు దొంగతనంగా వాడు ఓటుకు నోటు కేసులో అరెస్ట్ అయినటువంటి విధంగా వాడి విధంగానే ఇప్పుడున్నటువంటి అసెంబ్లీలో ఉన్నటువంటి మిగతా ఎమ్మెల్యేలందరూ కూడా ఏదో ఒక దొంగ ఆరోపణలు కావచ్చు, ఏదంటే మన తప్పుడు కేసులు కావచ్చు పెట్టి వాళ్ళను మన రాత్రికి రాత్రే ఏదో ఒక రూపంగా వారికి ఉన్నటువంటి అధికార బలాన్ని ఉపయోగించుకొని ఈరోజు మన ఎమ్మెల్యేలను కావచ్చు, టీఆర్ఎస్ పార్టీ నాయకులను కావచ్చు, ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నటువంటి టీఆర్ఎస్ లీడర్లను మన ఇది కేసుల పాలు చేసి కోర్టుల చుట్టూ, పోలీస్ స్టేషన్ల చుట్టూ తిప్పడం ద్వారా వాడు ఒక పైశాచిక ఆనందాన్ని పొందడం జరుగుతూ ఉన్నది. ఇది మన ఈ యొక్క శునకానందం మహా అయితే ఇంకొక 2 సంవత్సరాలు ఉంటుంది. రేవంత్ రెడ్డి ఖచ్చితంగా నీకు ప్రజాక్షేత్రంలో టీఆర్ఎస్ పార్టీ తగిన గుణపాఠం తెలుపుతుంది. ప్రజలంతా కూడా పూర్తిగా కూడా గమనిస్తూ ఉన్నారు. నీ యొక్క లఫుట్ రాజకీయాలు, నీ యొక్క చేతగాని దద్దమ్మ రాజకీయాలు బంద్ పెట్టి ఇకనైనా నీకు ఇచ్చినటువంటి ఒక అవకాశాన్ని వినియోగించుకొని నువ్వు ఇచ్చినటువంటి 420 హామీలు ఏవైతే ఉన్నాయో వాటిని అమలు పరిచేటువంటి విధంగా నీ కార్యాచరణ రూపొందించుకో. కానీ ఆ యొక్క మన సంక్షేమ పథకాలు అమలు పరచలేనటువంటి చేతగాని దద్దమ్మ నువ్వు కనుక నీ యొక్క ప్రజల దృష్టిని మరలించడంలో భాగంగానే ఈ యొక్క అక్రమ అరెస్టులు తప్ప వేరేది కాదని చెప్పేసి మేమంతా భావిస్తూ ఉన్నాం.
అర్ధరాత్రి హడావిడిగా అరెస్ట్ చేసిన పోలీసులు ఇప్పటివరకు కూడా కనీసం కౌశిక్ రెడ్డికి సంబంధించి కూడా వైద్య పరీక్షలు నిర్వహించడం కానీ కోర్టులో హాజరుపరచడం కానీ జరగడం లేదు. ఎందుకు ఈ కాలయాపన చేస్తున్నారంటే ఏం మాట్లాడతారు?
అదే ఏదైతే ఇప్పుడు ప్రజలలో ఏదో అంటే మన కౌశిక్ రెడ్డి గారిని కావచ్చు, లేకపోతే టీఆర్ఎస్ పార్టీ నాయకులను ఎవరైనా అరెస్ట్ చేయడం ద్వారా ఏదో ప్రజలలో ఆదరణ పొందుతుందని చెప్పేసి అనుకున్నారు. కానీ మన తీవ్ర స్థాయిలో ప్రజా వ్యతిరేకత మన కనబరుస్తున్నటువంటి సందర్భంలో ఇది అరెస్టును మన విరమించుకుందామా లేకపోతే ముందుకు పోదామా అని చెప్పేసి మన సందిగ్ధంలో పోలీసులు అటు అధికార యంత్రాంగం ఉన్నది. కావున ఇప్పటి వరకు కూడా రాత్రి తీసుకొచ్చినటువంటి ఒక ఎమ్మెల్యేను మన ఇప్పటి వరకు కూడా అరెస్టు మన ఇది జడ్జి మేజిస్ట్రేట్ ముంగట హాజరుపరచకుండా కాలయాపన చేస్తున్నారు. అంటే ఇదే యొక్క మన చేతగాని ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి యొక్క చేతగాని ప్రభుత్వానికి ఇదే నిదర్శనం. అంటే ఒక ఎమ్మెల్యే, ఒక మన శాసనసభ పక్ష మన సభ్యునిగా ఉన్నటువంటి ఒక ఎమ్మెల్యే పరిస్థితి ఈ విధంగా ఉంటే సామాన్య ప్రజల పరిస్థితి ఏందని చెప్పేసి ఈరోజు మేము రేవంత్ రెడ్డి సర్కార్ను అడుగుతా ఉన్నాము.
మీరు చెప్పండి, ప్రభుత్వ పథకాలపైన మాట్లాడిన వాళ్ళందరిపైన కూడా ఈ విధంగా కేసులు పెడుతూ కూడా భయభ్రాంతులకు గురి చేస్తున్న పరిస్థితి ఉంది. దీన్ని ఎట్లా చూస్తారు మీరు?
ఇలాంటి భయభ్రాంతులకు గురి చేసినట్టయితే ప్రజలే వారికి బుద్ధి చెప్పే విధంగా వచ్చే ఎన్నికల్లో వాళ్ళకు ఒక్క కాంగ్రెస్ సీటు గెలవకుండా ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ఎప్పుడైతే ఎలక్షన్లు వస్తాయనే ఆలోచనతోని ప్రజలందరూ వేచి చూస్తున్నారు. నీ యొక్క రాజకీయాన్ని ఇంతటితో ముగించడానికి ప్రజలు నిన్ను తొక్కడానికి ముందు సాగుతున్నారు. ప్రశ్నించే ప్రజలను ఎప్పుడైనా కూడా నువ్వు ఇలా తొక్కిపడితే వాళ్ళు ఇంకా రెచ్చిపోతాండ్రు. అదే మా విద్యార్థుల పైన కూడా మీరు ఇలాంటి దౌర్జన్యమైన కేసులు కానీ విద్యార్థులతో నువ్వు అధికారాన్ని పొందినావు. ఈ అధికారాన్ని పొందినందుకు నువ్వు ఈ విద్యార్థులకు ఎలాంటి హామీలు కానీ విద్యాశాఖ మంత్రిని కూడా కేటాయించాలి. ఇప్పటి వరకు విద్యా సమస్యల పట్ల నీకు ఎలాంటి అవగాహన లేదు, ఆ మాట్లాడే విధానం కూడా నీకు తెలియదు. అలాంటివి నువ్వు ఒక బూతు మాటలతోనే సీఎం అయినావు. సీఎం అయ్యి ఈరోజు కూర్చున్నా కూడా మా విద్యార్థులు ఎంతోమంది పైన కేసులు, మొన్న మంచిర్యాలలో చూసుకున్నట్టయితే విద్యార్థులపై మన జిల్లా ప్రెసిడెంట్ మంచిర్యాల జిల్లా ప్రెసిడెంట్ను విపరీతంగా కొట్టినా కూడా కొట్టి పోలీసులు కానీ అదేవిధంగా అక్కడ ఉన్న సామాన్య కార్యకర్తలు కూడా మీ కాంగ్రెస్ కార్యకర్తలు కొట్టి మా విద్యార్థులపైన ఎలాంటి ఆరోపణలు చేసినా ఎలాంటి కేసులు పెట్టినా కూడా మేము భయపడే పరిస్థితే లేదు. మేము ఎక్కడికక్కడ మిమ్మల్ని ప్రశ్నిస్తూనే ఉంటాం, మమ్మల్ని అరెస్ట్ చేస్తూనే ఉంటే మేము ప్రశ్నిస్తూనే ఉంటాం. ఎప్పటికైనా మీ యొక్క రాజకీయం కూలగొట్టే వరకు విద్యార్థి సంఘాలన్నీ కలిసి మా విద్యార్థి విభాగం కూడా మొత్తం మీ ఒక రాజకీయాన్ని ముగించే విధంగా చేస్తాం.
ఇది ముఖ్యంగా పాడి కౌశిక్ రెడ్డి అరెస్టుకు సంబంధించి కూడా ఎక్కడికక్కడ కూడా నిరసనలు వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికే ఇటు ఆ ప్రభుత్వ దిష్టి బొమ్మతో పాటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దిష్టి బొమ్మను కూడా దగ్ధం చేశారు టీఎస్పీ ఆధ్వర్యంలో. అయితే మొత్తంగా కూడా ఇటు కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఆ పథకాల పైన మాట్లాడినందుకే కుట్రపూరితంగానే ఇటు ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి పైన అక్రమ కేసులు బనాయిస్తారంటూ కూడా టీఆర్ఎస్పీ నేతలు అయితే మండిపడుతున్నారు. ఇటు ప్రభుత్వం పైన, ఇటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పైన ఇటు ప్రభుత్వానికి నిరసనగా నినాదాలు చేస్తూ కూడా ఇక్కడ దిష్టిబొమ్మ దగ్ధం చేసిన పరిస్థితి అయితే సుబేదారి పోలీస్ స్టేషన్ వద్ద ఉందని చెప్పవచ్చు. Video journalist Sudheer Krishna, S6 news, Warangal.